హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వినాయక చవితి వస్తుంది కదా, సో స్పెషల్గా ఉండేలా ఇలా తీపి మోదకాలు చేయండి, చాలా బాగుంటాయి. వీటిని అచ్చ తెలుగులో చెప్పాలంటే జిల్లేడికాయలు అని కూడా అంటారు. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం, తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ జిల్లేడికాయలు ప్రిపేర్ చేయటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. జీడిపప్పు, బాదం, మీకు ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఇష్టమైతే వాటిని కూడా వేసుకోవచ్చు. వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఈ డ్రై ఫ్రూట్స్ ఇలా నెయ్యిలో దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లాన్ని మీరు చూసుకొని శుభ్రంగా ఉన్న బెల్లాన్ని తీసుకోండి, ఎందుకంటే వడకట్టుకోవటానికి వీలుండదు. సో బెల్లం అంతా ఇలా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా తురుముకొని తీసుకోవాలి ఎండు కొబ్బరిని, అప్పుడే మీకు టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని బెల్లంలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. బెల్లం ఏమి మనకి పాకంగా వచ్చే అవసరం లేదు, ఇలా మొత్తం కరిగిపోతే సరిపోతుంది. ఇక ఈ కొబ్బరి మొత్తం బెల్లంలో బాగా కలిసిన తర్వాత ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంచి ఫ్లేవర్ కోసం యాలుకల పొడి ఉంటే అది కూడా వేసుకోండి. నేనైతే ఒక పావు స్పూన్ దాకా వేశాను. ఈ యాలుకల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. కాస్త చల్లార పెట్టుకోవాలి దీన్ని. ఇది చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. ఇది చల్లారేలోపు మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి 2 కప్పులు నీళ్లు తీసుకోండి. 2 కప్పుల నీళ్ళకి 2 స్పూన్లు పంచదార వేసుకోండి, లేదా చిన్న బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు. అండ్ ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఈ వాటర్ అంతా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకొని ఇక ఇందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకుంటున్నాను. బియ్యం పిండి వేయగానే స్టవ్ ఆఫ్ చేయండి. ఈ బియ్యం పిండి అంతా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. 2 కప్పుల నీళ్ళకి 1.5 కప్పు బియ్యం పిండి పడుతుంది. నేను ముందుగా ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్నాను, తర్వాత మరలా ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. ఇలా 2 కప్పులు నీళ్లు తీసుకుంటే 1.5 కప్పు బియ్యం పిండి వేసుకొని పిండి మొత్తం వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతోనే కలుపుకోండి మొదట. ఇలా పిండంతా బాగా ముద్దగా అయిపోయి దగ్గరగా అయిన తర్వాత కాస్త చల్లారిపోతుంది కదా, అప్పుడు మీరు చేతికి నెయ్యి అప్లై చేసుకొని జస్ట్ అలా పిండిని ముద్దలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి.
ఈ పిండిని మొత్తాన్ని ఒక ముద్దలాగా తీసుకొచ్చేసాను. చూసారు కదా, ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక ముందుగా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి బెల్లం స్వీట్ ఉంది కదా, ఈ స్వీట్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. బెల్లం కరిగిన వెంటనే కనుక కొబ్బరి వేసుకున్నారంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి ఈ కొబ్బరి ఉండలు. చక్కగా ఇలా మొత్తం ఈ కొబ్బరి ఉండలను అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని వీడియోలో చూపించిన విధంగా చిన్న ఆపంలాగా ఒత్తుకొని మధ్యలో ఇలా కొబ్బరి ఉండను పెట్టేసి క్లోజ్ చేయాలి. చుట్టూ ఇలా బియ్యం పిండితో కొబ్బరి ఉండని క్లోజ్ చేసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా వన్ బై వన్ మోదకులన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మోదకులు చేయటం చాలా తేలికండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్ కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కొబ్బరి ప్లేస్లో అచ్చంగా డ్రై ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు కావాలంటే. చూసారు కదా, ఇలా వన్ బై వన్ మొత్తం మోదకులను అయితే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్నాను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఆ బాస్మతి రైస్లో వీటిని వీడియోలో చూపించిన విధంగా ఈ మోదకులని రైస్లో కనుక ఇలా రౌండ్గా డిప్ చేసుకున్నారంటే ఈ రైస్ అంతా బాల్స్కి పట్టేసుకుని ఇలా చక్కగా మనకి బాల్స్ అయితే రెడీ అయిపోతాయి. వీటిని స్టీమ్ చేసుకోవాలి, ఆవిరి మీద ఉడికించుకోవాలి. మొత్తంగా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని వాటర్ కూడా వేసుకొని బాగా వాటర్ మరిగిన తర్వాత ప్లేట్ పెట్టేసుకొని ప్లేట్కి కాస్త నెయ్యి అప్లై చేసుకోండి. ఇలా మోదకులన్నింటినీ ప్లేట్లో సెట్ చేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే చక్కగా మోదకులన్నీ రెడీ అయిపోతాయి. 15 నుండి 20 నిమిషాలు అయితే ఈ మోదకులన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. లోపల పెట్టుకున్న లడ్డు కూడా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటాయి. వినాయక చవితి రోజు చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ఈ ప్రసాదం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూడటానికి మనకి జిల్లేడికాయల్లాగా ఉన్నాయి కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది.
ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ జిల్లేడుకాయల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.